నమస్కారం గురువు గారు. ప్రధాని మోడీ గారు ఎంతో సాహసం చేసి సముద్ర గర్భంలో ఉన్నటువంటి ద్వారకా నగరానికి వెళ్లి పూజలు నిర్వహించడం జరిగింది. మరి దీని వెనుక ఉన్న అసలు కారణం ఏంటంటారు?
ఓం శుభంకర్యే నమః. ఇది నేను చిన్నవాడినైనప్పటికీ కూడా నా పరిశోధనతో, నా యొక్క జ్ఞానముతో నేను తెలియజేసేటువంటి విషయం. సహజంగా మనము భరత భూమిలో ఉన్నాం. ఈ భూమంతా కూడా, ఈ విశ్వమంతా, భారతదేశం మొత్తము కూడా హిందువులకి అలాగే సనాతన ధర్మానికి మూలం. మనం ఎంత కాదనుకున్నా, ఎంతమంది వ్యతిరేకులు ఉన్నప్పటికీ ఈ భూమంతా భరత భూమి. దీన్ని భారత్ అనేటువంటి నామంతో మనం పిలుస్తాం. దీనికి అంటిపెట్టుకున్నటువంటి కొన్ని దేశాలు కూడా మన యొక్క సాంప్రదాయాలనే పాటిస్తూ ఉంటాయి. మనము కొన్ని మాసాల కిందట, ఒక నెల కూడా అవ్వలేదు కరెక్ట్గా, మనము చూసినట్లయితే కనుక జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో రామ మందిర ఉద్ఘాటన చేశారు. అది అసాధ్యమైనటువంటి పనిగా మనమందరము దూరము నుంచి చాలామంది అనుకుంటూ ఉంటాం. కానీ దానిని ప్రధానమంత్రి చాలా చాకచక్యముగా ఎవరికీ ఇబ్బంది లేకుండా, ఏ మతము వారికి కూడా తక్కువ జరగకుండా తాను తన ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మబద్ధముగా న్యాయబద్ధముగా పోరాడారు. దాని వెనకాల సత్యం ఉన్నది కాబట్టి విజయమైనది, అది నిలిచింది. ఇవాళ ఎంతో మంది అక్కడ దర్శించుకుని సాక్షాత్తు రామచంద్ర భూమిని దర్శించి పుణ్యాత్ములు అవుతున్నారు. కాకపోతే ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న, ద్వారకలో గుజరాత్లో ఉన్నటువంటి సముద్ర గర్భంలో ద్వారకామాయి అనేటువంటి ఒక దివ్యక్షేత్రము సముద్ర గర్భాన ఉన్నది. దీన్ని ఎలా సంగ్రహించారు? ఇది ఎప్పటి నుంచో ఉన్న విషయం, అందరికీ తెలుసు. చాలామంది మిలిటరీ వారు నిరంతరం అక్కడ సంచరిస్తూ ఉంటారు. దానికి ఏ ప్రమాదము లేదు. ద్వారకామయి సముద్రంలో మునిగింది అన్న విషయం అందరికీ తెలుసు. అక్కడికి వెళ్ళటం నరేంద్ర మోడీ గారు చేసినటువంటి చాలా పెద్ద సాహసం అని చెప్పాలి. ఇది నిజముగా ఆయన ప్రాణాన్ని పెట్టి, దేశ ప్రజల ప్రాణాన్ని పెట్టి కాదు, ఆ వయస్సులో ఆ డెబ్బై శతకాలలో వారు వారి ప్రాణాన్ని పెట్టి వారు ఆ సముద్ర గర్భంలోకి వెళ్ళటం అనేటువంటిది నిజంగా చాలా అద్భుతమైనటువంటి విషయం. వెళ్ళింది ఏదో ఆయన ప్రమోషన్ చేసుకుందాం, పది మందికి తెలియచేద్దాం, దీని నుంచి నరేంద్ర మోడీ గారు ఏదో అడ్వర్టైజ్మెంట్ అవుతారని సహజంగానే వారికి చాలా పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఉంది, అక్కర్లేదు. మోదీ అంటే ఏదైనా సాధించేవారే మోదీ. అందున ధర్మ ప్రభు ఎవరయ్యా, ధర్మ పాలకుడు ఎవరయ్యా అంటే నరేంద్ర మోదీ అనే చెప్తారు. ఆ యొక్క నరేంద్ర మోదీ గారు ఆ వయసులో, ఆ వృద్ధాప్యంలో అక్కడికి వెళ్ళి ఆయన కూర్చుని ధ్యానాన్ని చేసి, ఎందుకని ఆయనకి అవసరమేముంది? చాలామంది ప్రధానమంత్రులు ఈ దేశాన్ని పాలించిన వారు ఉన్నారు, ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. దీనికన్నా మించి ఎంతో మంది యతీశ్వరులు, ఋషులు ఉన్నారు. వాళ్ళు ఎవరు వెళ్ళింది మనకి ఎప్పుడూ తెలియదు, మన వాళ్ళు ఎవరు చూడలేదు, మన వాళ్ళకి ఆ వీడియోలు ఎక్కడా కనపడవు. నరేంద్ర మోడీ గారు వెళ్ళారు, ఎందుకంటే వాళ్ళు వెళ్ళుంటే కదా కనబడటానికి. నరేంద్ర మోడీ గారు ప్రత్యక్షంగా వెళ్ళి అక్కడ ఒక నగరం ఉన్నది, ఈ నగరాన్ని నేను చూసిన విధంగానే అందరూ చూడాలి అని దానికి ఏదో ఒక ప్రణాళిక వేసుకుని ఏదో ఒక సబ్మెరీన్ లాంటి దాన్ని ఒకటి ఏర్పాటు చేసి ముందు ముందు రోజులలో అందరికీ దాన్ని అందించే విధంగా చేస్తున్నారు. ఇది చాలా గొప్ప ఉద్దేశము. దీని వెనకాల మనందరికీ ఆ కృష్ణ పరమాత్మ దర్శనానికి మోదీ గారు ఒక కారణం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ధర్మ ప్రభువులు ఎక్కడైతే ఉంటారో అది ధర్మబద్ధంగా జరుగుతుంది. చాలా రాష్ట్రాలలో ఆ యొక్క రాష్ట్రాలని పాలించేటువంటి ముఖ్యమంత్రులు వారు కూడా ఈ విధంగానే దేవాలయాలని రక్షించటము, ధర్మబద్ధంగా నడవడిక చేయటము చేస్తున్నారు. తద్వారా ఇతరులు ఎవరైతే గనక ధర్మం మీద దుమ్మెత్తి పోసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అర్థమయ్యే విషయం ఏమిటంటే, ఇవన్నీ ఉన్నాయి కదా, మనం ఎందుకు గొడవ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంలోకి వెళ్ళి వాళ్ళు ఆటోమేటిక్గా సైలెంట్ అవుతారు. ఎందుకంటే ఎక్కడున్నా ఇప్పుడు అంత జలగర్భములో ఉన్న ఆ యొక్క ద్వారకా నగరంలో ఏ అల్లా లేరు, ఏ జీసస్ లేరు, అక్కడ ఉన్నది కృష్ణుడు, అక్కడ ఉన్నది కృష్ణ ప్రభు అని చక్కగా అర్థమవుతుంది. ద్వారకా అంటే కృష్ణుడు ఉన్నాడు. ఇప్పుడు భారత భూమి ఇది అని అనటానికి ఇంకా మనము స్పష్టంగా తెలుసుకోవచ్చు. మన కింద ఉన్న లోకాలు కూడా భారత లోకాలే, మన పైన ఉన్న లోకాలు కూడా భారత లోకాలు. ఇక్కడ మోదీ గారు ప్రధానమంత్రి కాబట్టి ఆయన తన రాజ్యం, రాజ్య రాజు యొక్క నీతి ఏమిటి? తన రాజ్యంలో క్రూర మృగాలు ప్రవేశించకుండా రాజ్యాన్ని కాపాడటం. అంటే శత్రువులు రాజ్యంలోకి ప్రవేశించకుండా శత్రువులను ఎప్పటికప్పుడు వారికి చెప్పాల్సినటువంటి బుద్ధిని చెప్తూ అలా ఉండటం. రెండోది, రాజు యొక్క నీతుల్లో తన ధర్మమైనటువంటి పరిపాలన ద్వారా ధర్మరక్షణకి పనికొచ్చేటువంటి ఆయుధాలైనటువంటి దేవాలయాలని కాపాడాలి. ధర్మరక్షణ ఎలా జరుగుతుంది అంటే కనుక గుడి వల్ల జరుగుతుంది, గుడి వల్లే ఉంటుంది. ఇంకా మిగతా వాటి వాటి వల్ల కూడా వాళ్ళ వాళ్ళ యొక్క మతాల ధర్మరక్షణ జరుగుతూ ఉంటాయి. కానీ ఇది భారతదేశం. ఇక్కడ ఈ యొక్క దేశంలో దేవాలయాలే ఎక్కువ ఉంటాయి. దేవాలయాలకు సంబంధించినటువంటి ఆనవాళ్లే ఉంటాయి, దేవాలయాలకు సంబంధించినటువంటి విషయాలే ఉంటాయి. ఇదంతా కూడా దేవాలయ చరిత్ర పరంగానే ఉంటాయి. ఒక తిరుపతి తీసుకున్నా, ఒక షిరిడీ తీసుకున్నా, ఒక కాశీ తీసుకున్నా, ఒక అయోధ్య తీసుకున్నా, ఒక మధుర తీసుకున్నా, ఒక కంచి తీసుకున్నా, ఒక తమిళనాడు లాంటి టెంపుల్ సిటీలు తీసుకున్నా, ఒక యాదగిరిగుట్ట తీసుకున్నా, ఒక మన పక్కనే ఉన్నటువంటి విజయవాడ దుర్గామ్మవారి క్షేత్రాన్ని తీసుకున్నా, ఎక్కడైనా సరే దేవాలయాల ద్వారానే ఆ యొక్క సుభిక్షత అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే మంత్రధ్వని మంత్రధ్వని తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. ఆ మంత్రధ్వని ఆ పూజల ద్వారా భగవంతుడు సంతుష్టుడవుతాడు. ఆ సంతుష్టుడైనప్పుడు భగవంతుడు మనకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. మళ్ళీ మనం ఈ కూపంలో పుట్టకుండా, మళ్ళీ మనము ఇటువంటి ఏదో ఒక బ్యాడ్ జీవితాన్ని కనుక గడపకుండా స్వచ్ఛమైనటువంటి జీవితంలోకి వెళ్ళటానికి మోక్షాన్ని ఇస్తాడు. ఆ మార్గము కృష్ణుడు మాత్రమే చేయగలడు. అందుకనే ఆయన జగద్గురువు అయ్యాడు. ఆ జగద్గురువుని అందరికీ దర్శింప చెయ్యాలి అని ఆ వయసులో నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళటం అనేటువంటిది నిజముగా సాహసోపేత నిర్ణయం. ప్రాణాన్ని పణంగా పెట్టారు. మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, అది ఎవరూ చేయలేరు. ఎవరినో ఒకళ్ళని పంపించి దాని డాక్యుమెంట్ ఇవ్వండి అంటే ప్రధానమంత్రి గారికి ఎంతసేపు పనండి, రాజు తలుచుకుంటే దెబ్బలెక్కరుగా, ఎవరో ఒకళ్ళు వెళ్తారు. వితౌట్ ఇవన్నీ గ్యాస్ పైపులు పెట్టుకుని కూడా వెళ్ళేవాళ్ళు ఉంటారు. అయినప్పటికీ అలా కాదు, నేను చూడాలి, నేను చూస్తే నేను దానికి ఏం చేయగలను నా పదవిలో అని ఆయన ఆలోచించి ఆయన అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా వీక్షించారు. అది నిజంగా ఆయనకి సనాతన ధర్మం మీద ఉన్నటువంటి ఒక శ్రద్ధే కానీ, ఆయనకి ఈ ధర్మం పట్ల ఈ భూమి పట్ల ఉన్నటువంటి ఒక ప్రేమే కానీ ఆయన్ని అంత సాహసం చేయించి వెళ్తాము అంటే సెక్యూరిటీ కూడా ఒప్పుకోరు కదా. జనరల్గా ఏ చిన్నదానికైనా సరే మామూలుగా లోకల్లో ఉన్న నాయకులకే పర్మిషన్ లేదండి అంటారు. అలాంటిది అంత పెద్ద నాయకుడు ఆయన వెళ్తాను నీళ్లలోకి నేను దూకుతాను అంటే మీ వయసు అండి, మీరండి, ఎట్లా కుదురుతుంది, సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది, ఇంతకు ముందు అక్కడ ఎవరైనా ఉన్నారో ఏమో, చాలా సమస్యలు ఉంటాయి.
వాటినన్నిటినీ కూడా పక్కన పెట్టి వెళ్ళారు అంటే నిజంగా ఆయన దేని మీద కూడా సరే అంటే ఆయన మీద ఆయనకి నాకు ఇది కావాలి, నేను ఇట్లా ఉండాలి, ఈ భోగంతో ఉండాలి, ఏముందండి ప్రధానమంత్రి పదవి ఆయన వద్దనుకుంటే ఆయన చేయాల్సినవి చేసేసాడు, అయిపోయినది. అయోధ్యలో రాముడు వచ్చాడు అంటే ఆయన జీవితం ధన్యమైనట్టే. చిన్నగా ఒక అభిషేకం చేసుకుంటేనే అబ్బో పెద్ద పుణ్యాత్ములం అనుకుంటాం మనం. అలాంటిది ఈ ప్రపంచం మొత్తము కూడా ఎక్కడెక్కడ నుంచో వచ్చి అయోధ్య దర్శనం చేస్తారు, ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు ఈ ద్వారకా గురించి మాట్లాడతారు. ఇంకా ఆయనకి ఎందుకండి, ఇంకా ఆయన ఏమైనా పుణ్యం కొట్టుకోవాలా? అక్కర్లేదు. ఆయన వదిలేస్తే హాయిగా ఆయన హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ కూర్చుంటాడు. ఏముంది, ఆయనకు అనుకున్నది సాధించాడు. ఆయన చిన్న పని చేస్తేనే, మనం ఒకళ్ళకి అన్నం పెడితేనే చాలా పుణ్యం చేశామనుకుంటాం. కానీ వాళ్ళ ఏ దివ్య క్షేత్రానికి వెళ్ళినా సరే నరేంద్ర మోడీ గారి దయ వల్ల ఎంతో మంది హిందువులు కానీ భారతీయులు కానీ ఒక సఖ్యతతో ఉంటూ, ఒక ప్రేమతో ఉంటూ, ఇప్పుడు మనం ద్వారకా గురించి మాట్లాడుకుంటున్నాం. అయోధ్య అయిన తర్వాత ఒక పది పదిహేను రోజులకి మొన్న ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోనే మనకి అబుదాబీలో స్వామినారాయణ టెంపుల్ని చాలా ఘనముగా ఆ యొక్క దేశంలో అన్ని ఎకరాలలో విశాలంగా స్వామినారాయణ టెంపుల్ని స్థాపన చేశారు. దేనికి స్థాపన చేశారు? అయిన నరేంద్ర మోడీ గారి యొక్క ప్రోద్బలం. ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు, స్వామిని దర్శించుకోవాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతిసారి వాళ్ళు భారతదేశం రాలేరు, వాళ్ళకి ఇక్కడ ఒక మందిరం కావాలి. స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు అక్కడ చాలా దివ్యమైనటువంటి మందిరాన్ని కట్టారు. ఇప్పుడు దేశ విదేశాలలో చాలా మందికి మన యొక్క మందిరాలు బాగా వస్తున్నాయి. వస్తున్నాయంటే కారణం ఏంట్రా అంటే, ఎవరైతే ప్రధాన నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడు భారత భూమి మీద హిందుత్వం మీద పట్టు ఉన్నవాడు కాబట్టి, ఆయనకి వాటి మీద పూర్తి అవగాహన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ దృష్టిలో పడటానికి వారు నరేంద్ర మోడీ గారు ఎక్కడ అడిగితే అక్కడ స్థలాన్ని ఇచ్చి చక్కగా మన భారత ఏదైతే సాంప్రదాయాలు ఉన్నాయో ఇవన్నీ అన్నిటినీ కూడా పెంచుతున్నారు. ఇది మనకి మనము ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమిట్రా అంటే, కృష్ణుడి పరిపాలన కాలంలో మనం ఉన్నామో లేదో తెలియదు, అలాగే రాముడి యొక్క పరిపాలించిన సమయంలో మనం ఉన్నామో లేదో తెలియదు. కానీ ఈ ఇద్దరూ కలిసి రామకృష్ణుడు పరిపాలించేటువంటి, అంటే ఆ నరేంద్ర మోడీ, రామకృష్ణ నరేంద్ర మోడీ గారు పరిపాలించేటువంటి యుగంలో మనం ఉన్నాం. మనమందరము కూడా ఎంతో పుణ్యాత్ములము. ఆ కాశీ విశ్వేశ్వరుని చూస్తే అనిపిస్తుంది ఎంత బాగుంటుందో ఆ మందిరం, ఎంత ప్రశాంతత ఉంటుందో, ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టరు ఎక్కడా కూడా.
మనం అనుకుంటాం ఇతరులు మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు, అది మన తప్పు భావన. మనం చూస్తూ ఉంటాం వాళ్ళని అట్లా, అయ్యయ్యో మీరు చేస్తారు మీరు వచ్చేసారు. కానీ ముస్లిం సోదరులు కానీ క్రైస్తవులు కానీ అందరూ ఇదివరకటిలాగా లేరు. చక్కగా వాళ్ళు మన గుళ్ళకు వస్తున్నారు, మనతో కలిసి ఉంటున్నారు, మన వాళ్ళు వాళ్ళ గుళ్ళకి వెళుతున్నారు. అంతా ఒకటే అనేటువంటి ఒక తత్వంలో అంతా ఒకటే. కానీ ఈ అంతాలో ముందు ఉన్నటువంటి ఎవరిదయ్యా అంటే పరమాత్మ. ఆ పరమాత్మ సనాతన ధర్మమూర్తి, ఆయనే కృష్ణుడు, రాముడు, శివుడు ఎవరైతే ఉన్నారో వారు, వారి తర్వాత అందరూ ఉన్నారని వాళ్ళు ఏకగ్రీవం చేస్తున్నారు. మనము కూడా దాన్ని స్వాగతించాలి. ఎందుకంటే దీని ద్వారా మనం ఎవరిని రెచ్చగొట్టినట్టు కాదు. మనము మన సాంప్రదాయాలని మనము మన పరిధిలో మనం నడుపుకోవాలి. తప్పే కదండి. ఇప్పుడు మనము మన మన సాంప్రదాయాలని మన పరిధి దాటి మనం జరపకూడదు. జరిపినప్పుడు ఎదుట వాడికి ఇబ్బంది కలిగితే వాడు మనల్ని హింసిస్తాడు. వాడి జోలికి వెళ్లకుండా మన పరిధిలో మనం చేసుకుంటే మనకి మంచిది, వాళ్ళకి మంచిది అనేటువంటి సున్నితమైనటువంటి మనస్తత్వంతో నరేంద్ర మోడీ గారు చాలా పెద్ద సాహసాన్ని చేశారు. వారికి ఆ యొక్క శంకరాచార్యుల వారి కృప, అస్మత్ సద్గురువులైనటువంటి గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి అనుగ్రహం సదా ఉండాలి. భగవంతులందరూ కూడా ఆయన్ని అనుగ్రహించి మరిన్ని గొప్ప త్యాగాలను చేస్తూ సనాతన ధర్మాన్ని వారు కాపాడాలి. ఆ కాపాడినటువంటి సనాతన ధర్మంలో మనమందరము కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే గురువు గారు, మొన్న చూసినట్టయితే మోడీ గారు అయోధ్య నగరాన్ని వెళ్ళడం జరిగింది. అలాగే నిన్న లక్షద్వీప్కి వెళ్ళి సందర్శించారు. అలాగే ఈ రోజు మరి ద్వారకా నగరానికి వెళ్ళి సందర్శించడం జరిగింది, పూజలు నిర్వహించడం జరిగింది. మరి అలాగే ఇది ఈ ప్లేస్లని కనుక టూరిస్ట్ ప్లేస్ గా మార్చి భారతదేశాన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ గా మార్చే అవకాశం ఉంది అనేసి అంటారా?
తప్పకుండానమ్మా. ఎందుకంటే భారతదేశంలోనే సహజ సిద్ధమైనటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి, చాలా పురాతనమైనటువంటివి, వేల సంవత్సరాల క్రింద ఉన్నటువంటి. కానీ ఆయన చెప్పేటువంటి సందేశాన్ని మనము ఏదో చూసి ఊరుకోకుండా ఆచరణ కూడా చేయాలి. ఆయన చేసింది ఏంట్రా అంటే, లక్షద్వీపుకు వెళ్ళినప్పుడు సముద్రాన్ని శుద్ధి చేశాడు. మనమే పాడు చేస్తున్నాం, మన ఇంటి పక్కన ఉన్న చెరువుని పాడు చేస్తున్నాం, మన ఇంట్లో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ని పాడు చేస్తున్నాం. జలము చాలా అరుదు, సముద్రం చాలా పెద్దది కదా, ఇంత జలం ఉంది అనుకుంటే అది తాగటానికి ఒక్క గుక్కడ కూడా ఉపయోగపడదు. ఎక్కువగా ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు జీవరాశులను ఇబ్బంది పెడుతున్నాయి. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ విశ్వంలోకి మనము బ్రతకటానికి వచ్చాం, బ్రతికి వెళ్ళిపోవాలి. ఇక్కడ మనం కట్టుకునేది ఏమీ ఉండదు. కొంతకాలం తర్వాత శ్మశానం మీద కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతారు.
అక్కడ అద్భుతమైన భవనాలు వచ్చినా మనం ఆశ్చర్యపోక, ఎందుకంటే జనాలు పెరుగుతున్నారు. జనాలు పెరుగుతున్నప్పుడు అవసరాలు పెరుగుతాయి. అవసరానికి తగ్గట్టుగా ప్రకృతిని కాపాడుకోవాలి, సేంద్రియ వ్యవసాయాన్ని కాపాడుకోవాలి. ఇవి వారు చెప్పేది. అవి ఎవ్వరూ కూడా సక్రమంగా ఆచరణ చేయట్లేదు. ప్లాస్టిక్ ఇప్పటికీ వాడుతున్నారు, చాలా మహామహానగరాల్లో విపరీతంగా వాడుతున్నారు, ఎవరికీ శ్రద్ధ లేదు. ఇలాంటివి ఏదైనా పెట్టినప్పుడు మాత్రం ప్రతి వారు స్టేటస్లో పెడతారు. వాడికి వాడు ఒక బ్యాగ్ తీసుకుని రైతు బజార్కి కానీ కూరల మార్కెట్కి కానీ వెళ్ళాడు అంటే అక్కడికి వెళ్ళి పది రూపాయలు పడేసి ఒక కవర్ కొంటాడు కదండి.
అవును.
అలాంటి తప్పులు చేయకూడదు. ప్రకృతిని కాపాడుకుంటూ ఉంటే ఇలాంటి అద్భుతాలు ఎన్నో మనం చూడవచ్చు. మనమే కాదు, మన తరాల వాళ్ళు కూడా చూడవచ్చు. మన తర్వాత మన పిల్లలకి పుట్టే పిల్లలకి మనం ఇచ్చేది ఏమీ ఉండదు, స్వచ్ఛమైనటువంటి భూమి. భూమి మీద మనం ఏదైనా చేయవచ్చు. భూమిని గట్టిగా మనము నూట యాభై రెండు వందల అడుగులకి వెళ్తే నీళ్ళు వస్తాయి. దానికన్నా ఇంకా లోతుకి వెళ్ళామనుకోండి, ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళడానికి ఒక మార్గం కూడా వస్తుంది, అండర్ పాస్ బ్రిడ్జిలు కూడా వస్తాయి. దీనిపైన ఏదైనా కట్టచ్చు, దీని కింద ఏదైనా కట్టచ్చు. అంత సారవంతమైనటువంటి గోవుని రక్షించుకోవాలి, ధర్మాన్ని రక్షించుకోవాలి, దేవాలయాలని రక్షించుకోవాలి. ఊరికనే వెళ్ళిపోతాం మనం, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయి చాదస్తంగా దీపాలు పెట్టేయటం, అక్కడ ఉన్నటువంటి గలీజ్ చేసేయటం. గుడికి వెళ్ళేటప్పుడు కూడా కవర్లు పట్టుకుని వెళ్తాం, కొబ్బరికాయకి వాటికి వీటికి అంత కవరే, అంత ప్లాస్టిక్, ఎంత వ్యర్థం అది, అది ఎందుకు ఉపయోగపడుతుంది. ఆఖరికి శివాభిషేకానికి కూడా ప్యాకెట్ పాలే తీసుకొస్తున్నారు. ఆ ప్యాకెట్లు అలాగే ఉన్నాయి, అవి అక్కడే చించి అక్కడే పోసారు. శుభ్రత లేదు. శుభ్రత ఎక్కడైతే ఉంటుందో అక్కడ మన దేశానికి చాలా గుర్తింపు. సో మనకి ప్రధానమైనటువంటి అంశం శుభ్రత. దాన్నే నరేంద్ర మోడీ గారు లక్షద్వీప్లో మనకు తెలియజేశారు, శుభ్రంగా ఉండండి, శుభ్రం చేసుకోండి. నరేంద్ర మోడీ గారు లాన్ చూసి అందరూ అనుకుంటారు ఇంత పెద్ద లాన్ మనకు కూడా ఉంటే బాగుంటుంది. ఉంటే మనం ఏం చేస్తాం, కంపు కంపు చేస్తాం, మనం అనవసరమైనవన్నీ పెడతాం. పక్షులకి మనం ఒక ప్లేస్ ఇవ్వం. చివరికి మన ఇంట్లో పెరిగే కుక్కకి మనం ప్లేస్ ఇస్తాం, అది ఇల్లంతా గలీజ్ చేసిన. కానీ ఒక పక్షిని మనం పెంచం, గూడు పెడితే ఆ గూడు చెడగొడతాం. సో అలాంటి పనులను మనం చేయకూడదు. మనతో పాటు జీవించాలి అనేక జీవరాశులు, తద్వారా ప్రకృతి ఆనందంగా ఉంటుంది. కోకిల శబ్దాలు ఎంతమందికి వినపడతాయమ్మా? కాకి శబ్దమే వినపడదు భాగ్యనగరంలో, కోడి శబ్దమే వినపడదు, కోకిల శబ్దం అసలు వినపడదు. సో ఇలాంటివి ఉంటాయి. సో అందుకని మనం ప్రకృతిని శుభ్రంగా పెట్టుకోమని వారు మనకు తెలియజేస్తున్నారు. మనమందరము కూడా ప్రకృతిని శుభ్రం చేసుకున్నట్లయితే మన భారతదేశము అతి త్వరలో నెంబర్ వన్ పర్యాటక రంగం అవుతుంది.
అలాగే గురుగారు, అసలు ఇంత సాహసం చేసి సముద్ర గర్భంలోకి వెళ్ళి ద్వారకా నగరంలో ఆ పూజలు నిర్వహించడానికి అసలు కారణం ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.